నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. పనస పిక్కల కూర అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి పచ్చి పనస పిక్కలేనండి. నేను దీనికి పైన వైట్ లేయర్ ఒకటి ఉంటుంది, అది దాని లోపల బ్రౌన్ లేయర్ రెండు తీసేసి ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళల్లో వేసుకొని పెట్టుకున్నాను, లేకపోతే నలుపు వచ్చేస్తాయండి. ఒక కప్ అన్ని తీసుకున్నానండి పనసపిక్కలు, ఒక 2 టమాటా, ఒక 2 ఉల్లిపాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, మంచి నూనె. ఉడికేటప్పుడు కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటానండి. దీనికి ఒక గ్రేవీ మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. మసాలా రెడీ చేద్దాం, వచ్చేయండి. ఈ పనస పిక్కలు చాలా హెల్దీ అండి. మనకి ఇది సీజనల్గానే దొరుకుతాయి, సీజనల్ ఫ్రూట్ కదా, అందుకని దొరికినప్పుడే దీన్ని విరివిగా తినండి. చక్కగా సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా మనం తప్పకుండా తినాలండి. వాటిని వచ్చిన గింజలు కూడా మనం వేస్ట్ చేయకుండా, పనస తొనల్లో ఎన్నైతే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో ఈ పనస పిక్కల్లో అంతకన్నా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇవి ఎప్పుడైనా మీరు తెచ్చుకున్నా పడేయకండి. ఇలా కర్రీ లాగన్నా చేసుకోండి, లేకపోతే ఉడకబెట్టుకొనన్నా తినండి, కానీ వేస్ట్గా పడేయడం మాత్రం పడేయకండి. ఇప్పుడు దీనికి మసాలా పేస్ట్ రెడీ చేస్తానండి కర్రీకి, చూసేద్దాం వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నా అండి. కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. ప్యాన్ వేడైపోయిందండి. ముందుగా ధనియాలు వేసుకుంటా, ఒక 2 స్పూన్లు అండి. ఈ ధనియాలు కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 3 లవంగాయలు, ఒక 2 ఇలాచి, చిన్న స్టార్ పువ్వు అండి, చిన్నది కూడా లేదు, ఒక సగమే ఉంది అది. ఎందుకంటే పనసపిక్కలు కొన్నే ఉన్నాయి కదండి మనకి, అందుకని నేను మసాలా కూడా చాలా తక్కువ వేసుకున్నా. ఇప్పుడు మసాలాలో కొంచెం షాయిజీరా. ఇప్పుడు దీంట్లోనే మనం రఫ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటున్నా. ఈ ఉల్లిపాయలు కూడా దీంతో పాటు మగ్గాలి. కొంచెం ఆయిల్ వేస్తా అండి ఉల్లిపాయలు మగ్గడం కోసం. ఉల్లిపాయలు టమాటాలు కూడా మగ్గాలన్నమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుందాం.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇదివరకు కూడా చేసుకొని తిన్నామండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీన్ని చపాతీతో అయితే ఇంకా బాగుంటుంది అసలు. పనసపిక్కలు దొరికినప్పుడు మనం ఇలా ఏదో ఒక విధంగా వండుకొని తినాలండి. హెల్త్కి మంచివి అయినవి మనం తినటం మంచిది కదా. ఒకసారి కలుపుకుందామండి. ఇవి అడుగంటుతాయి ఉల్లిపాయలు. మళ్ళీ ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం రఫ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసుకుంటా. ఇవి కూడా కొంచెం మగ్గాలి. టమాటా మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి టమాటా ఉల్లిపాయ ఇంకొంచెం మగ్గాలండి, ఇంకొంచెం మగ్గనిస్తా. ఇప్పుడు ఆ టమాటాల్లోనే కొంచెం కరివేపాకు వేస్తానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మాత్రం మగ్గితే చాలండి. నేను దీన్ని స్టవ్ మీద నుంచి దింపేసి చల్లారబెట్టుకుంటా. మనం ముందు మగ్గించి పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటా చల్లారే వరకు ప్యాన్ పెట్టుకున్నానండి పొయ్యి మీద. ఈ టమాటా ఉల్లిపాయలు చల్లారిపోయినాయండి, మిక్సీ జార్లో వేసేసుకుంటా. టమాటాలు ఉల్లిపాయ మిక్సీ జార్లో వేసుకున్నానండి. దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటున్నా. ఆ పచ్చి కొబ్బరి ఫ్లేవరు పనస గింజలకు కానీ పనస పొట్టు కూరకు కానీ దేనికైనా కొబ్బరి ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ఒక ముక్క యాడ్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ పట్టేసుకొని వస్తా. మసాలా అంతా మెత్తగా పేస్ట్ పట్టుకొని వచ్చేసానండి. మీరు పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి అన్నా వాడుకోవచ్చండి. కొబ్బరి ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ప్యాన్ వేడైందండి, ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ కూడా వేడైపోయింది. ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. అవన్నీ వేగిపోయినాయండి. ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేస్తున్నా. ఈ ఆయిల్లో మసాలా పేస్ట్ కొంచెం వేగాలి.
ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఏగితే ఆ టేస్ట్ బాగుంటుందండి. మనం ఆల్రెడీ టమాటాలు ఉల్లిపాయలు వేయించుకున్నాం కాబట్టి తొందరగానే వేగిపోద్ది. ఒక 1 మినిట్ దాన్ని వేగనిద్దాం మసాలా పేస్ట్. చక్కగా ఆయిల్ వదిలేస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు కూడా పచ్చివాసన పోవాలి. ఒక 1 మినిట్ మూత పెట్టేస్తా. ఒకసారి కూర చూస్తా అండి. ఆయిల్ చూసారా పైకి తేలుతుంది. ఒకసారి కలిపేసి ముందుగా మనం ఒలిచి పెట్టుకున్నాం కదా పనస పిక్కలు, వాటిని వేసేసుకుంటా. ఈ మసాలాతో పాటు కొంచెం అవి ఉడికితే ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పనస పిక్కలకు పడుతుంది, పనస పిక్కల ఫ్లేవర్ అంతా మసాలాకు పడుతుంది. ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వదిలేస్తా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటా. మూత పెట్టేస్తున్నా. చూసారండి అడుగంటుతుంది, కొంచెం కలుపుకుంటూ వండుకోవాలి, ఎందుకంటే కొబ్బరి వేసాం కదా. ఇప్పుడు నేను మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ పోస్తున్నా. మనకు ఆ పనస పిక్కలు ఉడకాలి కదా, దానికోసం ఇంకొన్ని వాటర్ పోసుకుంటా అండి. చాలు, పనస పిక్కలు ఉడకాలి కాబట్టి దీన్ని ఉడకబెట్టేస్తా కూరని. మూత పెట్టేస్తా అండి. ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకుంటా. ఉప్పు కారం ఏమీ ఇంతవరకు నేను యాడ్ చేయలేదండి, ఇప్పుడు వేసుకుంటా. ఒక హాఫ్ స్పూన్ అంతా కారం వేసా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ముందు ఉల్లిపాయలు అవి టమాటా మగ్గించేటప్పుడు వేసుకున్నా కదా, అందుకే ఇప్పుడు చూసి వేసుకున్నా. మళ్ళీ కావాలంటే లాస్ట్లో వేసుకుంటా. కూర చూసుకుంటా అండి. చక్కగా నూనె బయటకు వచ్చేసింది. ఈ గింజ కూడా ఇంకొంచెం ఉడకాలనుకుంటండి. మనకు ఆ వాటర్ అయిపోయేలోగా ఇంకొంచెం ఉడకాలండి ఇది. ఆ వాటర్ ఎగిరేలోగా ఉడికిపోద్ది.
ఒకసారి కూర చూస్తా అండి. ఇప్పుడు మనం కొంచెం పెరుగు తీసుకున్నాం కదా, అది వేసేసుకుంటా. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి కూర. పెరిగేసాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయాలి. మీరు ఉప్పు కారం ఇలాంటప్పుడు చూసుకోండి. కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు కొంచెం తక్కువైంది, కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నా. భలే టేస్ట్ వచ్చిందండి కూర అయితే, చాలా బాగుంది. ఒక 2 నిమిషాలు పెరిగేసాం కదా, ఒక 2 నిమిషాలు వదిలేస్తుంది దీన్ని ఇలాగా. కర్రీ అయిపోయినట్టుందండి. చూసారా, చక్కగా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. దీన్ని బౌల్లోకి తీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. టేస్టీ టేస్టీ పనస పిక్కల కూర రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. దీన్ని బిర్యానీ, పలావ్ అలాంటి వాటికి కూడా తినొచ్చండి. వాటితో కూడా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. ఒకసారి నేను టేస్ట్ చేసి చెప్తా మీకు. దీన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. వేడిగా ఉందైనా తినేస్తా. చాలా బాగుందండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి కూర మాత్రం. ఇది సీజన్లో దొరికే ఫ్రూటు. తప్పకుండా మీరు ఎలాగో పనసతొనలు తెచ్చుకుంటారు, అవి వేస్ట్గా పడేయకుండా ఇలా చేసేసుకోవచ్చు. వంకాయతో కూడా వేసి వండుకోవచ్చు అండి. ఇది చాలా బాగుంటుంది. ఇలాగే చేయాలని కాదు, వంకాయలో కూడా వేసి వండుకోండి. దేంతోనైనా వండుకోండి, వేస్ట్ చేయకండి. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching.